ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నా పేరు మోహన్. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఈఎంఐల గురించి అండి. మళ్ళీ అంటే ప్రతి నెల మనం కడుతున్న ఈఎంఐల గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. అది ఎలాంటిదంటే ఈఎంఐ నీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎంత సంతోషాన్ని ఇస్తుంది అంటే, నువ్వు ఒక వస్తువు కొనుక్కుంటావు, దాని మీద వస్తువు వస్తుంది సూపర్ ఎక్సలెంట్ అని హ్యాపీగా ఫీల్ అయిపోతావు. ఉదాహరణకు బైక్ తీసుకున్నారనుకుందాం, లేదా కార్ తీసుకున్నారనుకుందాం. ఫ్యామిలీ కూడా చాలా సంతోషపడతారు, కార్లో తిరుగుతారు, బైక్ మీద తిరుగుతారు, అన్నీ బాగుంటాయి, సూపర్గా ఉంటుంది. నువ్వు టీవీ కొన్నా ఏం కొన్నా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే ఆ వస్తువు నీది కాదు, అందులో సగ భాగం నీ లోన్ ఇచ్చిన కంపెనీది కూడా, నీకు దాన్ని కొనడానికి లోన్ ఇచ్చిన కంపెనీది కూడా. అంటే ఒక నెల నువ్వు కట్టలేదంటే అమౌంట్ వాడు పట్టుకుపోతాడు. పట్టుపోయే ముందు నీకు స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్ క్రియేట్ చేస్తాడు. టెలికాల్స్ టెలికాల్స్ ద్వారా కాలింగ్ చేయిస్తారు. అదొక పెద్ద మాఫియా లాగా. నీకు తెలియదు, నువ్వు అనుకుంటావు నీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇచ్చానని, కానీ నీకు తెలియదు నువ్వు ఎలాంటి ఆనందాన్ని దూరం చేసావు అనేది మాత్రమే వాళ్ళు ఫోన్స్ చేసినప్పుడు నీకు అర్థమవుతుంది. ఈరోజు సంబరపడకూడదు, మనం కొనే వస్తువు మన చేతిలో ఉంది. ఏ నేను వెళ్ళి చెప్పేస్తాను నా కారు కొనుక్కున్నాను, ఏంటి నువ్వు కొనుక్కున్నది బొంగు కారు. క్లియర్గా చెప్తున్నాను, కార్ అయినా బైక్ అయినా ఎలక్ట్రానిక్స్ వస్తువులైనా ఏవైనా సరే ఈఎంఐ మీద కొంటే నీ భవిష్యత్తు నీ భవిష్యత్తు ఎలా ఉంటుందంటే నువ్వు కట్టగలిగితే హ్యాపీగా ఉండగలవు. కానీ ఏమాత్రం అటు ఇటు తేడా వచ్చినా నువ్వు బానిస బ్రతుకే బ్యాంకులకి. నీ గోల్ మీద నువ్వు ఫోకస్ పెట్టలేవు, నీ జీవితం మీద నువ్వు ఫోకస్ పెట్టలేవు, నీ పిల్లలకు సరైన భరోసా ఇవ్వలేవు. కానీ ఇవ్వాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఇవ్వాలంటే ఏం చేయాలంటే పని చేయాలి. సీక్రెట్స్ ఏమి లేవు నా దగ్గర బ్యాంకుల నుంచి కొట్టుకో చేయడానికి. క్లియర్గా చెప్తున్నాను, పని చేయాలి. పని ఏ రేంజ్లో చేయాలి? రెండు మూడు నాలుగు రకాల మల్టిపుల్ ఇన్కమ్స్ వచ్చే సోర్స్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఆ సోర్స్లో ఎప్పుడైతే నువ్వు బుర్ర పెడతావో ఏదో ఒక రకమైన ఆదాయం ఆగినా రెండు మూడు రకాల ఇన్కమ్ ద్వారా నువ్వు సేఫ్లోకి వెళ్ళిపోతావు. అర్థమైందండి? బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీ ఉంది. వాడు ఫస్ట్లో విమల్ విమల్ ద్వారా బట్టలు అమ్మడం మొదలుపెట్టారు.
అక్కడ తాగలేదు వాళ్ళు. ఆయిల్ ఇండస్ట్రీలోకి, కమ్యూనికేషన్లోకి, అన్ని రకాల్లో కూడా వాడు స్ప్రెడ్ అవుతున్నాడు. అంటే మల్టిపుల్ బిజినెస్లు చేస్తున్నాడు, మల్టిపుల్ డబ్బుని క్రియేట్ చేసి వాడి ఖజానాలోకి తెచ్చుకుంటున్నాడు. సేమ్ కాన్సెప్ట్ మనది ఒక కంపెనీయే, మన బుర్ర. మనము నాలుగైదు రకాలుగా నాలుగైదు పనులు చేసి డబ్బు సంపాదించవచ్చు. డబ్బు సంపాదిస్తే నీ ఫ్యామిలీ నీకు సెక్యూరిటీ ఇస్తుంది, నువ్వు ఫ్యామిలీకి సెక్యూరిటీ కూడా ఇస్తావు. అదే డబ్బు నీ దగ్గర లేకపోతే కొన్ని రోజులు చూస్తుంది నీ భార్య, తర్వాత ఖచ్చితంగా అడుగుతుంది నువ్వేం సంపాదిస్తున్నావు అని. నీ తల్లి ఏదో పని చేసుకోరా పోరా అంటది. ఎవరో ఒకరిద్దరు తప్ప నీకు సపోర్టివ్గా మాట్లాడిన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వరు. ఫైనల్గా అప్పు చేయాల్సి వస్తుంది, మళ్ళీ లోన్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ జరగకూడదు అనుకుంటే నువ్వు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పని చేయాలి. నువ్వు పని చేస్తే డబ్బు వస్తుంది. డబ్బు వస్తే ముందు నీ ఫ్యామిలీ సేఫ్లో ఉంటుంది. నీ ఫ్యామిలీ సేఫ్గా ఉంటే నువ్వు మెంటల్ స్ట్రెస్ నీకు ఉండదు. మెంటల్ స్ట్రెస్ లేకపోతే నీ వ్యాపార ఆదాయాలు పెరుగుతాయి. వ్యాపార ఆదాయం పెరిగితే నువ్వు అనుకున్న కారు, బైకు, ఇల్లు అన్నీ వస్తాయి. Thank you.